నా పేరు మంజుల, మాది సంజీపురము. నా భర్త పోయి 2 మంత్స్ అవుతుంది. నేను గార్లదిన్నె పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. సార్ వాళ్ళు వెతకడం లేదు. మేము అక్కడ ఇక్కడ వెతుకుతున్నాం. మేము మా పెద్దవాళ్ళంతా కలిసి అంతలక్క ఎక్కడ ఉన్నాడని తెలిస్తే అక్కడల్లా వెతుకుతున్నాము, ఎక్కడ కనిపించలేదు. కనిపించలేదని చెప్పేసి సార్కి, ఎస్ఐ సార్కి చెప్పాము. కంప్లైంట్ ఇచ్చి సార్ చూస్తామంటాడు, కంప్లైంట్ తీసుకున్నాడు కానీ చూడడం లేదు. ఎస్పీ ఆఫీస్కి పోయాము. ఎస్పీ ఆఫీస్ నుంచి సారు కూడా సిఐ సార్కి చెప్పాడు. సిఐ సారు కూడా ఎస్ఐ సార్కి చెప్పాడు. ఎస్ఐ సార్కి చెప్పినా కూడా రెస్పాండ్ కావడం లేదు. నా భర్త ఉన్నాడా లేదా అనేది కూడా నాకు తెలియడం లేదు. నా భర్త ఉన్నాడా లేడా అనేది తెలియకోకుండా నాకు ఆచూకీ తెలుపమని ఎస్పీ సార్ని కోరుకుంటున్నాను. ఆటో తోలుతాడు సార్ నా భర్త. ఎక్కడున్నాడో కూడా తెలియడం లేదు. గార్లదిన్నె పోలీస్ స్టేషన్కి అయితే కంప్లైంట్ ఇచ్చాను. ఉన్నాడా లేదా అనేది కూడా తెలపలేదు సార్ వాళ్ళైతే. నిన్న నెల 28వ తారీఖు కంప్లైంట్ ఇచ్చాం సార్. మాకు ఇంట్లో అయితే ఏ గొడవలు లేదు సార్. అప్పులు ఏం లేవు సార్ మాకైతే. ఏ సమస్య వల్ల పోయినారో నాకైతే తెలియదు సార్.
గార్లదిన్నె పోలీస్ స్టేషను.
నీ పేరు చెప్పు.
నా పేరు బి వెంకటేష్, నా పేరు సంజీవపురం గ్రామం, గార్లదిన్నె మండలం. కానీ ఎస్ఐ సార్కు కంప్లైంట్ ఇచ్చినాం మేము, మా పిల్లోడు మిస్సింగ్ అయినాడని చెప్పేసి ఇచ్చినా కూడా మాకు కేసు తీసుకోవడం లేదు, న్యాయం అనేది చేయడం లేదు. సిఐ సార్కు చెప్పుకున్నాము, మళ్ళీ ఎస్పీ సార్ దగ్గర కూడా పోయినాం మేము. దయచేసి సార్ మాకు రిక్వెస్ట్ చేయండి, న్యాయం చేయండి అని. సిఐ సార్ చెప్పినా కూడా, ఎస్పీ గారు చెప్పినా కూడా సిఐ సారు ఓకే అంటాడు, సర్లే అంటాడు, అందులో మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఇది పరిస్థితి జరుగుతుంది. ఎస్ఐ సార్ అయితే చూస్తాం పో అనే మాట చెప్తాడు, కానీ దాన్ని పిలిపిస్తాం, ఎక్కడుండేది చూస్తామనే ఉదాహరణ అయితే మాకు సలహా ఇంతవరకు 2 నెలల మీద 20 రోజులు అవుతుంది, కానీ కాక పట్టించుకోవడం లేదు. కంప్లైంట్ కేసు కట్టి ఏదైనా చేయండి సార్ న్యాయం అంటే చూస్తాం పో, మాకు అవసరమా, మేమేమి ఇదే పనులే ఉంటాయి మాకనే ఉదాహరణతో మాట్లాడతాడు. మేము ఎంతో దయచేసి గౌరవించుకొని సార్ రిక్వెస్ట్ చేయండి, మాకు సహాయం చేయండి, చూడండి సార్, మీరు తల్లి తల్లి మాదిరిగా ఉన్నారు కదా, మీ స్టేషన్ మీదే కదా బాధ్యత, మీరు ఏదైనా మీకు చెప్పుకోవడం మాది కదా బాధ్యత, చెప్పుకున్నాము అని మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా కూడా మాకు స్పందన లేదు, మాకు న్యాయం చేయండి సార్ అని అడుగుతున్నాము. దయచేసి మా పిల్లోడు లేడనే కదా మీ దగ్గరికి బతిమాలుకుంటున్నాము, దాన్ని పరిష్కారం చేయండి సార్ అని చెప్తున్నాము. కానీ మీరు మమ్మల్ని ఏది దానికి స్పందన లేదు. మంచి బతికినాడా ఉన్నాడా లేదనేది కూడా ప్రవర్తన మాకు హెల్పింగ్ పలానా చోటు ఉన్నాడయా, ఇది మీ ఫోన్ కాంటాక్ట్ ఉన్నాడనేది కూడా మాకు వివరములు ఏమీ చెప్పకుండా ఉన్నారు.